హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక మంచి ప్రాజెక్ట్ కోసం చూస్తున్నారా? రెడీ టు కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ కోసం వెతుకుతున్నారా? విజయవాడకి అతి దగ్గరగా కావాలనుకుంటున్నారా? అయితే మన ప్రాజెక్ట్ చూడండి. మన ప్రాజెక్టు విజయవాడ రామవరప్పాడుకి జస్ట్ 7 కిలోమీటర్లు, గన్నవరానికి 4 కిలోమీటర్ల దూరంలో గూడవల్లిలో 120 ఎకరాల mega gated community CRDA RERA approved project అండి. మన ప్రాజెక్టులో 80% బ్యాంక్ లోన్ సదుపాయం కల్పిస్తున్నాము. మన ప్రాజెక్టు జస్ట్ 7 కిలోమీటర్లు మీకు విజయవాడ రామవరప్పాడు రింగు, 4 కిలోమీటర్లు గన్నవరం ఎయిర్పోర్ట్ అండ్ ఐది మీద. అలాగే మన ప్రాజెక్టు నేషనల్ హైవేకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోను 24 గంటలు మీకు బస్ ఫెసిలిటీ, ఆటో ఫెసిలిటీ ఉంటుంది. అలాగే మన ప్రాజెక్టు సరౌండింగ్స్ అన్నీ ఇక్కడ స్కూల్స్, కాలేజెస్, నారాయణ, చైతన్య క్యాంపస్లు ఉన్నాయి. మన ప్రాజెక్టుకి ఒక హాఫ్ కిలోమీటర్లో proposed metro station and railway line కూడా వస్తుంది. అలాగే 200 మీటర్ డిస్టెన్స్లో మీకు ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది. ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి మన ప్రాజెక్టులో. అలాగే swimming pool, club house, gym, theatre, function hall, suite room, guest rooms ఇస్తున్నాము. 60-40 ఫీట్ తార్ రోడ్లు ఇస్తున్నాము. Under ground drainage, electricity, avenue plantation ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి.